ఇవాళ అయితే మనం కువైట్లో లైఫ్ ఎలా ఉంటుంది, కువైట్లో అయితే లైఫ్ అనేది కువైట్ వాళ్ళకు బాగానే ఉంటుంది, ఇక్కడ ఉండే వాళ్ళకు. మనలాంటి ఇక్కడ పనులు చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకు లైఫ్ అనేది కొంచెము కష్టంగానే ఉంటుంది. ఎందుకు కష్టంగా ఉంటుందంటే ఒకటి చెప్తాను. అంటే ఇక్కడ మనం వచ్చిందే కష్టపడ్డాను కాబట్టి కష్టము ఖచ్చితంగా ఉంటుంది. పొద్దున్నే లేవాలి, ఏదన్నా మనం డ్యూటీకి వెళ్ళాలి, రావాలి. ఆ మధ్యలో ఇది మెయిన్గా డ్రైవర్లకైతే చాలా కష్టాలు ఉంటాయి కువైట్లో. డ్రైవర్ అంటే ఏదో సాఫీగా కొంతమంది అంటారు, ఈడేముండదు గేర్ బండి కూడా కాదు కదా, నార్మల్ ఆటోమేటిక్ బండి, అటుపక్క బండ్లు అటుపక్క వెళ్తాయి, ఇటుపక్క బండ్లు ఇటుపక్క వెళ్తాయి అని ఈజీగా చెప్పేస్తారు. కానీ ఇక్కడ కూడా డ్రైవింగ్ అనేది చాలా కష్టం. అనే ఏమంటే మనం ఒక వేలో వెళ్తున్నప్పుడు వేరే వాళ్ళు వెనకాల వచ్చేస్తారు. ఇక్కడ బండ్లు చాలా ఫాస్ట్ తోలుతారనమాట, నూట ఇరవై నూట నలభై స్పీడ్ అయితే తోలుతారు. మనం జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. మనకు నాలుగు పక్కల గమనిస్తుండాలి, నిఘా ఉంచాలన్నమాట. మనము ఇప్పుడు కా కార్లో అటుపక్క మిర్రరు ఇటుపక్క మిర్రరు మిడిల్లో గమనిస్తూనే ఉండాలి. ఎందుకంటే మనం సరిగ్గా వెళ్ళినా కూడా ఇక్కడ కొంతమంది ఫోన్ చూసుకుంటా వచ్చేస్తారు, ఫోన్ చూసుకుంటా ఫోన్ చూసుకుంటా తోలుతారనమాట. ఇక్కడ బండి చాలామందిని గమనించాము, ఫోన్ చూసుకుంటానే తోలుతారు బండి. అది ఫోన్కి అట్లా ఎడిట్ అయిపోయినారు జనాలు. అది ఇక్కడే కాదు, ఇండియాలో కూడా కొంచెం అలాగే ఉంది ఇప్పుడు పరిస్థితి. ఏదో కొంతమంది పని చేసుకునే వాళ్ళు ఇప్పుడు తలబాతు ఇది హో ఫుడ్ డెలివరీ ఇలాంటి వాళ్ళు అడ్రస్ కోసము ఏదో మ్యాప్ కోసము చూస్తే ఓకే కొంచెంసేపు ఏం కాదు. కొంతమంది ఏం పని లేకపోయినా ఊరికేనే ఫోను అట్టా చూస్తా ఫేస్బుక్ లేకపోతే ఇంకేదోనో సోషల్ మీడియానో చూస్తాను బండి తోలుతూ ఉంటారు. ఇదైతే చాలా డేంజరు. ఎందుకంటే మనము ఇటు చూసి ఇటు చూసే గుడికి ఆ పక్క ఏదైనా బండి రావచ్చు, లేదన్నా ఎవరైనా మనుషులు దూరచ్చు. కాబట్టి ఇటువంటి డ్రైవింగ్ అయితే కువైట్లోనే కాదు ప్రపంచంలో ఎక్కడైనా డేంజరే అనమాట. కానీ ఇక్కడ మనము నేను గమని గమనించినంత వరకు వీళ్ళు ఫోన్ చూసుకుంటా బండి తోలుతారు, అదొకటి గమనించారనమాట. అంటే రిస్క్ అంటే మరీ రిస్క్ అని కాదు, మన జాగ్రత్తలో మనం ఉంటే ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా సేఫ్గానే ఉంటాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనము మన డ్రైవింగే కాకుండా పక్కన వాళ్ళ వెనకాల వాళ్ళ వచ్చే వాళ్ళ డ్రైవింగ్ని కూడా గమనించాలి. అది మెయిన్ కువైట్లో నేను ఇచ్చే టిప్ అయితే అది. వెనకాల కూడా అన్నీ గమనించాలన్నమాట మనము. ఎందుకంటే మనం కరెక్ట్గా వెళ్ళినా వెనకాల వచ్చేస్తారు, అప్పుడు మనం తప్పించుకోవాలన్నమాట. తప్పించుకొని పక్కకు జరగాలి. అలా డ్రైవింగ్ ఉంటుంది ఇక్కడ, చాలా ఇదిగా ఉంటుంది. నేను చాలాసార్లు ఫేస్ చేశాను. ఇది కువైట్లో మెయిన్గా ఎండలు అనేది విపరీతంగా ఉంటాయి, మామూలు ఎండలు కాదు. మీరు ఎవరు ఇప్పుడు ఇండియాలో ఉండేవాళ్ళు ఎవరు చూసిండారనమాట. కువైట్కి వచ్చిన వాళ్ళు ఓకే చూసుంటారు, ఇండియాలో ఉండే వాళ్ళకు కువైట్లో ఎండలు అనేది చూసి ఉంటారు. కాబట్టి నేను అనుభవించాను ఆ ఎండలు అనేది ఎంత విపరీతమైన ఎండలు అంటే, మామూలుగా నలభై నలభై రెండు డిగ్రీలు వస్తే వాటికి ఎండలు అబ్బా అంటారు ఇంటికాడ, అదే ఇండియాలో. ఈడొచ్చేసి యాభై డిగ్రీలు యాభై ఐదు డిగ్రీలు ఎండ వస్తుంది, యాభై అరవై డిగ్రీల లోపల భయంకరమైన ఎండ అనమాట. ఆ ఎండ కాసి కాసి డే మొత్తము నైట్ టైము బయట తిరగాలన్నా కూడా ఎండ ఉండదు, కానీ ఆ కాసిండే ఎండ హీట్కు భూమి అంతా వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడిదనం అనేది వెచ్చదనము అబ్బా అసలు బయట తిరగలేము అబ్బా. వే గాలి ఎట్లా తోలుతుంది తెలిసిన, వేడి గాలి వేడి గాలి తోలుతుంది, చాలా ఇదిగా ఉంటుంది అనమాట. మళ్ళా కొంచెం మార్నింగ్ అయ్యేసరికి ఓ రవ్వ తగ్గిందిరా బాబు అనుకునే గుడికి మళ్ళా ఎండ వచ్చేస్తుంది అనమాట. అట్లా రిపీటెడ్గా అట్లా ఎండల కాలం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది కువైట్లో. బండ్లో ఏసీలో తిరగచ్చు కదా అనుకోవచ్చు, బండ్లో ఏసీలు కూడా ఒక్కోసారి ఆ ఎండలకు ఏసీ భిన్న కూల్ కావాలంటే క్యాబిన్ మొత్తము అంత త్వరగా కూల్ కాదు. ఎందుకంటే బయట అట్మాస్ఫియర్ని బట్టి కార్లో ఏసీ కూడా వర్క్ అవుతుంది కదా. అట్మాస్ఫియర్ మరీ ఎక్కువ ఇదిగా ఉన్నప్పుడు కూల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ భయంకరమైన ఎండలు, అసలు బండ్లు కారు ఇక్కడ పార్కింగ్ పార్కింగ్లు మనము బండి బయట పెట్టినప్పుడు సన్ సన్లో ఎక్స్ప్లోజ్ అయినప్పుడు ఈ కారు మొత్తం హీట్ వచ్చేస్తుంది. ఇక్కడంతా ఇక్కడ ఇలా పట్టుకుంటే కాలిపోతూ ఉంటుంది. ఇక్కడంతా చేతికి బొబ్బ వచ్చింది నాయనా అనే టైప్లో కాలుతుంది అనమాట, ఆ రేంజ్లో కాలుతుంది. ఇక్కడ స్టీరింగ్ అయితే కూడా స్టీరింగ్ పట్టుకుంటాం కదా మార్నింగ్ బండి స్టార్ట్ చేసినప్పుడు, స్టీరింగ్ కూడా కాలిపోతూ ఉంటుంది. అటువంటి భయంకరమైన ఎండలు నేను ఎప్పుడూ చూడలేదు ఇండియాలో. ఇండియాలో చూడము అట్లా ఎండలు, ఈడే ఉంటాయి కువైట్లోనే. ఈడే ఈ ఎండలు అనుభవించిపోయిన వాళ్ళకు ఇండియాలో ఎండలు అనేది పెద్ద అనిపించదు, ఫ్యాక్ట్ అనమాట, ఉండే ఫ్యాక్ట్ అది. ఎందుకంటే ఈడ ఇంకా భయంకరమైన ఎండలు చేసిన వాళ్ళకు ఇంటికాడ ఎండలు ఇట్లా సింపుల్గా అనిపిస్తాయి. ఇకపోతే చెకింగ్లు ఉంటాయి అప్పుడప్పుడు, రౌండ్ అబౌట్ల దగ్గర ఇంకా సర్కిల్స్ దగ్గర చెకింగ్స్ అయితే పెడుతూ ఉంటారు. ఈ చెకింగ్స్లో మనము అన్నీ మనతో పాటు క్యారీ చేయాలి. ఒకటి సివిల్ ఐడి కార్డు, ఇక్కడ ఆధార్ కార్డు లాగా ఒకటి ఉంటుంది, అది కువైట్ వాళ్ళకైనా ఉంటుంది, మనలాంటి ఇండియన్స్కైనా ఉంటుంది, అది ఒకటి మెయింటైన్ చేయాలి. ఇంకోటి డ్రైవింగ్ లైసెన్సు, దాంతోపాటు కారుకు సంబంధించిన ఏమంటారు ఇక్కడ దఫ్తర్ అంటారు, ఇండియాలో అయితే ఆర్సీ అంటారు కదా, అది. ఈ మూడు అనేది ఉండాలి. ఈ మూడు ఉంటే ఓకే. ఈ మూడుకి లేదన్నా ఒకటి లేకపోయినా కూడా చెకింగ్స్లో మధ్యలో నిలిపి నిలిపినట్లయితే ముఖాలఫ్ రాస్తారు. ఇక బతాక లేకపోతే ఒక్కోసారి చాలా సీరియస్గా కూడా పనిష్మెంట్ ఉంటుంది. అదే గైస్, ఇది కువైట్ అంటే కువైట్లో ఉండారు సంపాదిస్తుంటారు అని చాలామంది అనుకుంటారు ఇంటికాడ ఉండేవాళ్ళు, ఇండియాలో ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ కష్టాలు అనేది కూడా కష్టాలు అనేది ఎక్కువ ఉంటాయి, కష్టాలు కూడా అట్లే ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు ఎక్కడైనా ఫ్లాట్లో చిన్న ఫ్లాట్ చిన్న గది తీసుకోవాలన్నా, ఒక గది ఒక కిచెన్ అలా తీసుకోవాలన్నా కూడా మనకు సుమారుగా ఇంటి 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 ఇండియా అమౌంట్ సుమారుగా మనకు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు పెట్టాలి. అప్పటికి ఇక్కడ సంపాదన ఎంత ఉండాలి? ఇరవై ఐదు వేలు బాడీకి పెట్టాలంటే, నేను చెప్పేది ఫ్యామిలీస్ గురించి. బ్యాచిలర్ అయితే ఓకే, రూమ్ షేరింగ్ చేసుకోవచ్చు. ఒక రూమ్లో నలుగురు అలా ఉన్నప్పుడు తక్కువ పడిపోతుంది. రూమ్ బాడీకి నీకు ఐదు వేలు ఆరు వేలు సరిపోతుంది. ఐదు వేలు ఆరు వేలకు రూమ్ బాడీకి షేర్ చేసుకోవచ్చు బ్యాచిలర్ అయితే. ఆ విధంగా. ప్లస్ ఇంకోటి వీసా రెన్యువల్కు వీసాకు సంవత్సరం సంవత్సరం డబ్బు కట్టాలి కదా, దానికోసము దానికోసం కూడా కట్టాలన్నమాట. ప్లస్ డ్రైవింగ్ లైసెన్సులు ఉంటాయి. డ్రైవింగ్ లైసెన్స్ ఎప్పుడన్నా రెన్యువల్, ప్లస్ ఇంకోటి బండికి ఇప్పుడు ఇంటికి ఇంటి దగ్గర ఇండియాలో డ్రైవింగ్ లైసెన్సు ఒకసారి ఇస్తే ఇరవై ఏళ్ళు అట్లా ఇచ్చేస్తాడు. నాకైతే అప్పుడు రెండు వేల పదిలో ఇచ్చిండేది రెండు వేల ముప్పై వరకు ఉంది, ఇరవై ఏళ్ళు ఏమో ఇచ్చాడు డ్రైవింగ్ లైసెన్స్. చాలా సంవత్సరాలు ఇచ్చేశారు ఒకేసారి. మళ్ళా మళ్ళీ ఆ పక్క పోయే అవసరం లే, డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువలే అవసరం లే. కానీ ఈడ ఇండియాలో మాదిరి కాదు, కువైట్లో డ్రైవింగ్ లైసెన్సు సంవత్సరం సంవత్సరం చేసుకోవాలి. లేదంటే ఒక్కోసారి మన వీసా టూ ఇయర్స్ టైం ఉంటే టూ ఇయర్స్ రెన్యువల్ టైం కూడా టూ ఇయర్స్కి ఒకసారి మనకు డ్రైవింగ్ లైసెన్స్ అయితే రెన్యువల్ చేసుకోవచ్చు. ఇకపోతే కారుకు కారుకు కూడా రెన్యువల్ చేయాలి కదా, అది కూడా సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ చేయాలి. దాంట్లో అయితే అంతకంటే ఎక్కువ ఇవ్వలేదు. ఇక ఏదన్నా మోడల్ బండి మోడల్ ఎక్కువ ఉంటే, ఇప్పుడు బండి ఇది ఇది వచ్చేసి రెండు వేల పది పదకొండు అలా అనుకోండి, రెండు వేల పద్దెనిమిదో ఇరవయో అటువంటి బండ్లకైతే బండి కొత్తది కాబట్టి ఒకేసారి టూ త్రీ ఇయర్స్ అలా ఇస్తారు. తక్కువ మోడల్ బండి, తక్కువ సంవత్సరం మోడల్ పాత బండ్లకైతే ఇయర్లీ మనకు బండికైతే ఆర్సీ రెన్యువల్ చేసుకోవాలి. అది గైస్. ఇకపోతే కువైట్లో హాస్పిటల్ ఖర్చులు ముందు తక్కువ ఉండేది. కేవలం రెండు దినార్లు రెండు దినార్లు మాత్రమే స్టాంపు తీసుకుంటే డాక్టర్ అపాయింట్మెంట్ దొరుకుతుంది. ఆ రెండు దినార్లోనే నీకు మాత్రలు, మందులు, టెస్టులు అన్నీ చేసేవాళ్ళు రెండు దినార్లతోనే. అది ఎప్పుడు వన్ ఇయర్ బ్యాక్. ఇప్పుడు అది మార్చేశారనమాట. ఇప్పుడు అది కూడా రేట్ అనేది రేట్ అనేది పొడిగించారు. ఎవరికి? సూన్ వీసా వాళ్లకు రేట్ అనేది పొడిగించారు. ఖాదీం వీసా వాళ్లకు ముందులాగే యాజ్ it is ఉంది. ఖాదీం వీసా కలిగిన వాళ్లకు సేమ్ ముందులాగే ఉంది, ఒక దినారుకు రెండు దినార్లు ఆ విధంగా ఉంది. అదే సూన్ వీసా కలిగిన వాళ్ళకైతే రెండు దినార్లు స్టాంపుకు, మళ్ళీ ట్యాబ్లెట్స్ తీసుకోవాలంటే మళ్ళీ ఐదు దినార్లు, మొత్తం ఏడు దినార్లు. ఏడు దినార్లు అంటే ఇండియా అమౌంట్ ఎంత? సుమారుగా నీకు రెండు వేలు లోపల, రెండు వేలు లోపల అయిపోయాయి, పద్దెనిమిది వందలు ఆ విధంగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఏదన్నా చిన్న ఏదన్నా చిన్న జ్వరం వచ్చినా కూడా పద్దెనిమిది వందలు కట్టాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఇక్కడ మెడికల్ షాపులు, ఇక్కడ కువైట్లో మెడికల్ షాపులు కూడా ఎలా అంటే, ఇంటి దగ్గర మనకు ఇండియాలో ట్యాబ్లెట్స్ ఇట్లా కట్ చేసి వన్ ట్యాబ్లెట్ కావాలంటే వన్, టూ ట్యాబ్లెట్స్ కావాలంటే టూ ట్యాబ్లెట్ ఇస్తారు, మొత్తం షీట్ కావాలన్నా ఇస్తారు. కానీ ఇక్కడ అలా కాదు, మొత్తం షీట్ షీటే కొనాలన్నమాట. అట్లా one tablet, two plate two tablets ఇట్లా కట్ చేసి ఇవ్వడము అలా చేయరు ఇక్కడ. ఇక్కడ ఏది తీసుకునే మొత్తంగా ఒక బల్క్గా తీసుకోవాలి. బల్క్గా దాంట్లో ఎన్ని ఉంటే అన్నీ నువ్వే తీసుకోవాలి. అట్లా కట్ చేసి నాకు రెండే కావాలా మూడే కావాలంటే అట్లా ఇవ్వరనమాట. ఇక్కడ మెడికల్ షాపులో ఇవ్వరు. అది ఇండియాకు కువైట్కు డిఫరెన్స్ అదనమాట. ఏమైనా చాలా లక్కీ అనుకోవాలి మనమందరము ఇండియాలో, ఇండియా ఇండియన్స్ అయినందుకు. ఇండియాలో ఉండే ఫ్రీడమ్ అనమాట మనకు ఎక్కడా రాదు. ఫ్రీడమ్ కావచ్చు, కొన్ని వస్తువులు కూడా చౌక అనమాట. బయట కంట్రీస్లో కొన్ని వస్తువులు చౌక ఉంటాయి, కొన్ని వస్తువులు హై రేంజ్లో ఉంటాయి. అప్పుడు ఇండియాకు కువైట్కు మనం పోల్చి చూస్తే మనకు India is better than Kuwait అని అనిపిస్తుంది. కాస్ట్, లివింగ్ కాస్ట్లో living cost is very high అనమాట కువైట్లో. Very low budget in India. ఇండియాలో కూడా ఉన్నాయి, పెట్టాలంటే ఫైవ్ స్టార్ హోటల్కి పెట్టి ఖర్చు పెట్టచ్చు, లగ్జరీగా కూడా ఇండియాలో కూడా ఖర్చు పెట్టేటివి ఉన్నాయి. కానీ ఒక సామాన్యుడు కూడా హ్యాపీగా ఫ్రీగా బతకడానికి తక్కువ ఖర్చులు అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇండియాలో. అది one of the best lucky అనమాట. ఇండియా ఇండియన్స్ అయినందుకు గర్వపడాలి. అది గైస్, అదొకటి.